ముఖ్యంగా రాష్ట్రంలో సహజ వనరులు, అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి సంపద ఏ విధంగా అన్యులకి అన్యాక్రాంతం అవుతుందో, రాష్ట్రంలో ఏ విధంగా అస్మదీయులకి అప్పనంగా కట్టబెడుతున్నారో, వాటి పర్యవసానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి అంశాన్ని విశ్లేషణాత్మకంగా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వ సంస్థలకి సంబంధించినటువంటి ఏజెన్సీలు ఏమైనా ప్రకృతి సహజ సంపద ఏదైతే రాష్ట్రానికి దేశానికి సంబంధించినటువంటి సంపద ఏదైతే ఉందో ఆ సంపదని రాష్ట్ర ప్రయోజనాలకి, దేశ ప్రయోజనాలకి, ప్రజా ప్రయోజనాలకి వాటిని వినియోగించేటటువంటి విధంగా ప్రభుత్వాల యొక్క పాలసీలు, విధానాలు ఉండాలి. ఇదే అంశాన్ని అనేక రకాలైనటువంటి కేసుల్లో సుప్రీంకోర్టు ఉటంకించడం జరిగింది. ఏ విధంగా ఒక పరిపాలన చేసేటటువంటి ప్రభుత్వం, అది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, సహజ వనరులను, ప్రకృతి వనరుల్ని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆధీనంలో ఉండేటటువంటి వనరుల్ని కేటాయించేటప్పుడు సమానత్వంతో వివిధ సంస్థలు వస్తాయి వాటికి పోటీకి. ఆ యొక్క సంస్థలందరికీ కూడా సమాన అవకాశాలు కలిగి ఉండే విధంగా, అర్హత ఉన్నటువంటి కంపెనీలన్నిటికీ కూడా అవకాశాలు ఉండేటటువంటి విధంగా, ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానాకి ఏ విధంగా కూడా ఇబ్బంది కలగకుండా, నష్టం జరగకుండా ఉండేటటువంటి విధంగా ప్రభుత్వ నిర్ణయం ఉండాలి. దానికి విరుద్ధంగా ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయానికి ముఖ్య అధికారి ఎవరైతే ఉన్నారో, రాష్ట్రంలో వచ్చేటప్పటికి cabinet, cabinet head of the cabinet, chief minister, అలాగే ఆ యొక్క ప్రక్రియలో ఎవరెవరైతే భాగస్వాములు అవుతారో ఆ నిర్ణయానికి వారందరూ కూడా చట్టం ముందు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దాని చుట్టూతా జరిగేటటువంటి అవినీతి మీద వారు విచారణ ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అంశాలన్నీ పరిశీలించిన తర్వాత గత కొన్ని రోజులుగా పత్రికా మాధ్యమంలో ఒక ప్రముఖ పత్రికలో Access Energies Ventures India Private Limited అనేటటువంటి సంస్థకి సంబంధించినటువంటి వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ నిర్ణయాలు, అలాగే పవర్ అండ్ ఎనర్జీకి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ, దాని కింద పనిచేసేటువంటి నెట్ క్యాప్ లాంటి సంస్థలు, వీటికి సంబంధించినటువంటి అంశాల్లో ఏ విధంగా అక్రమాలు చోటు చేసుకున్నాయి, ఏ విధంగా అపనంగా ఈ యొక్క కంపెనీకి Access Energies Ventures India Private లిమిటెడ్కి ఏదైతే పవర్ ప్రాజెక్ట్స్ Wind power project, solar power projects, అలాగే హైబ్రిడ్ పవర్ ప్రాజెక్ట్స్ ఒక నాలుగు వేల మెగావాట్లు ఏ విధంగా దారాదత్తం చేశారు, దాని వెనకాల ఉన్నటువంటి కథా కమానిషు ఏమిటి అనేటటువంటిది లాగితే ఇవాళ వారు కూడా ఒక ఆ సంస్థ వారు ఒక వివరణ ఇచ్చారు. ఏమని వివరణ ఇచ్చారంటే, ఈ యొక్క నిర్ణయం ఏదైతే వారు తీసుకున్నారో దానికి సంబంధించినటువంటి ఈ పత్రికలో వచ్చినటువంటి అంశాలకి సంబంధించి కానీ, అలాగే వారికి ఆ కంపెనీకి వచ్చినటువంటి అనుమతులకి సంబంధించినటువంటి అంశంలో వారు ఒక విషయాన్ని చెప్పారు. ఈ యొక్క అనుమతులన్నీ కూడా ఈ ఈ అనుమతులు వాళ్ళు ఏదైతే ఇప్పుడు అనుమతులు వచ్చినాయో ఈ అనుమతులన్నీ కూడా రెండు వేల పదిహేనులోనే మాకు వచ్చినాయి, అంటే దానిలో గతంలోనే గత ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చినాయి అనేటటువంటి విధంగా ఇచ్చారు. అంటే ఈ ప్రభుత్వ హయాంలో పీపీఏలు కుదుర్చుకోలేదు అనేటటువంటి వారి యొక్క వివరణ, కంపెనీ వివరణ ఇచ్చారు. అయితే దీన్ని లోతుగా కొంత అవగాహన ఉన్న వ్యక్తిగా, గతంలోనే దీని మీద కొంత స్టడీ చేసినటువంటి వ్యక్తిగా నాకు ఒక రెండు లేఖలు, ఇది పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఒక లేఖ. ఈ లేఖ Chief Secretary to Government Energy Department వారికి రాశారు. ఎవరు రాశారు అంటే నెట్ క్యాప్. నెట్ క్యాప్ అంటే మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ నూతన మరియు పునరుద్ధరణ ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ నెట్ క్యాప్. ఈ సంస్థ ఎండి లేఖ రాశారు. పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఈ సంస్థ ఎండి లేఖ రాశారు. ఎవరికి రాశారు? చీఫ్ ఈయన Special Chief Secretary for Energies Vijayanand గారు అనుకుంటా ఆయన, ఆయనకి లేఖ రాశారు. మళ్ళీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఒక లేఖ రాశారు. ఈ రెండు లేఖల్ని ఒకసారి ఇందులో ఉన్నటువంటి అంశాలని చూసుకుంటూ వాస్తవాల్ని బేరీ చేసుకుంటే ఇందులో జరిగినటువంటి అక్రమాల పుట్ట, అవినీతి చిట్ట బయటికి వస్తుంది. ముఖ్యంగా ఒక ఎనిమిది అంశాలు నేను మీ ముందు ప్రస్తావిస్తాను. అసలు వాస్తవంగా ఏం జరిగింది అనేటటువంటి విషయాల్ని మీ ముందుకి పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట రెండు వేల పదిహేనులో ఈ యొక్క నాలుగు వేల మెగావాట్లకి సంబంధించి మూడు వేల మెగావాట్లు వచ్చేటప్పటికి విండ్ పవర్కి సంబంధించి, అలాగే వెయ్యి మెగావాట్లు హైబ్రిడ్ పవర్ హైబ్రిడ్ హైబ్రిడ్ పవర్కి ప్రాజెక్ట్కి సంబంధించి నాలుగు వేల మెగావాట్లకి మహారాష్ట్రకి సంబంధించినటువంటి సంస్థ సుజలాన్ ఎనర్జీస్ లిమిటెడ్ అనేటటువంటి సంస్థ ఈ యొక్క ఈ ప్రభుత్వంతో అగ్రిమెంట్ ఎంటర్ కావటానికి ముందు దానిలోకి అడుగుపెట్టడం జరిగింది అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో రెండు వేల పదిహేనులో. దీనికి చైర్మన్ ఎండి వినోద్ తంటి, అలాగే executive vice chairman Girish Tanti అనేటటువంటి వారు ఇద్దరు. వీళ్ళు మహారాష్ట్ర నుంచి మహారాష్ట్ర రిజిస్టర్ ఆఫీస్గా సుజలాన్ ఎనర్జీస్ లిమిటెడ్ పనిచేస్తూ ఉంది. అయితే ఇక్కడ Axis Energies Ventures India Private Limited ఎలా వచ్చింది ఇందులోకి అనే దాన్ని లోపలికి వెళ్తే, సుజలాన్ ఎనర్జీస్ లిమిటెడ్ తోటి Axis Energies Ventures India Private Limited అనేటటువంటి జాయింట్ వెంచర్ కంపెనీగా ఏర్పాటు అయ్యారు వీళ్ళిద్దరూ. వీళ్ళిద్దరూ జాయింట్ కంపెనీగా ఏర్పాటయ్యి ఈ నాలుగు వేల మెగావాట్లు ఏదైతే మూడు వేల మెగావాట్ల విండ్ పవరు, ఒక వెయ్యి మెగావాట్లు ఏదైతే హైబ్రిడ్ పవర్ ఉందో దానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్లు ఈ యొక్క నెట్ క్యాప్ తోటి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి ఏపీ ట్రాన్స్కో తోటి వీళ్ళతోటి అగ్రిమెంట్లు ఎంటర్ కావటం జరిగింది. ఇక్కడ ఒక్కసారి కనుక చూస్తే కథేమో సుజలాన్ ఎనర్జీస్ లిమిటెడ్ తోటి ప్రారంభమైంది. ఇప్పుడు యాక్సెస్ ఎనర్జీస్ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్తో ఈ కథ, అవినీతి కథ ప్రయాణం కొనసాగిస్తూ ముగింపు దశకి వచ్చింది. Axis Energies India Private Limited కోసం నెట్ క్యాప్ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండు, ఇందాక మీకు చూపించాను లేఖలు, ఒక లేఖని, ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై రెండున మరొక లేఖని, అప్పుడు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ ఎనర్జీకి ఎవరైతే ఉన్నారో వారికి ఎండి, నెట్ క్యాప్ ఎండి లేఖలు రాయటం జరిగింది. అందులో అనేక అంశాలు బహిర్గతమైనవి. Suzlon Energies Limited and Axis Energies Ventures India Private Limited ఈ రెండు కలిసి జాయింట్ వెంచర్ సంస్థలుగా రాష్ట్ర ప్రభుత్వం సంస్థ అయినటువంటి నెట్ క్యాప్ తోటి, ఏపీ ట్రాన్స్కో తోటి ఏదైతే నేను నాలుగు వేల మెగావాట్లు చెప్పానో విండ్ పవర్ ప్రాజెక్ట్ కోసం అగ్రిమెంట్స్ చేసుకున్నటువంటి మాట వాస్తవము. ఇది రెండు వేల పదిహేనులోనే జరిగినటువంటి మాట వాస్తవం. అయితే ఇక్కడ చాలా డీప్గా స్టడీ చేస్తే పేపర్లు మొత్తం మధ్యలో ఉన్నట్టుండి సుజలాన్ ఎనర్జీస్ లిమిటెడ్ అనేటువంటి పేరు ఎగిరిపోయిందండి. ముందు జాయింట్ వెంచర్గా ప్రారంభమైనటువంటి సుజలాన్ ఎనర్జీస్ లిమిటెడ్ ఎగిరిపోయి కేవలం Axis Energies Venture India Private లిమిటెడ్తో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి నెట్ క్యాప్ తోటి, ఏపీ ట్రాన్స్కో తోటి ఈ యొక్క అగ్రిమెంట్లు కార్యాచరణ చేస్తున్నారు. ఈ వెసులుబాటు కలగటానికి ఉన్న మర్మం ఏంటి? రెండు సంస్థలు జాయింట్ వెంచర్గా ప్రా పని ప్రారంభిస్తే ఒక కంపెనీని ఏ విధంగా టాక్టిక్ఫుల్గా పక్కకి నెట్టివేయగలిగారు? సరే, ఒక్కసారి ఈ యొక్క Axis Energies Ventures India Private Limited కంపెనీకి సంబంధించినటువంటి ఆ ప్రమోటర్స్ ఎవరు, దానికి సంబంధించినటువంటి ఆ కంపెనీకి సంబంధించి ఎవరున్నారనంటే, ఈ కంపెనీ సోమాజిగూడ హైదరాబాద్లో రిజిస్టర్ కంపెనీ పిఎంఆర్ ప్లాజాలో ఉంది. రవికుమార్ రెడ్డి అనేటటువంటి అతను చైర్మన్ ఎండి ఈ కంపెనీకి, కిరణ్ కుమార్ రెడ్డి అనే ఆయన డైరెక్టర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏ విధంగా సుజలాన్ని పక్కకి తప్పించి ఈ Access Energies Venture India Limited ఒక్కటే జాయింట్ వెంచర్గా ప్రారంభమైనటువంటి ప్రస్థానం ఒక కంపెనీ రెండో కంపెనీ సుజలాన్ని ఎవరిని బెదిరించారు, ఎవరు బెదిరించారు, ఎవరిని పక్కకు పంపించారు, ఏ విధంగా ఉన్న సుజలాన్ని పక్కెళ్ళిపోయి యాక్సెస్ ఎనర్జీస్ లిమిటెడ్ తోటే ఈ కథా కమానిషి మొత్తం నడుపుతున్నారు అనేటటువంటి దానిని లోతుల్లోకి వెళ్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు బహిర్గతం అవుతాయి. ఏపీ డిస్కామ్ ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా మెగావాట్ల పీపీఏని ఈ కంపెనీలకి సంబంధించినటువంటి రెండు వేల పదిహేనులో ఎంటర్ అయినటువంటి అగ్రిమెంట్ని రద్దు చేసుకుంది. దీంతో పాటు మొత్తం పదహారు వందల డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది సున్నా మెగావాట్ల ప్రాజెక్టులు ఈ కంపెనీలకి ఏదైతే అంతకుముందు అగ్రిమెంట్ అయ్యారో ఈ కంపెనీలే మేము వాటిని వెనక్కి తీసేసుకుంటాము, ఈ అగ్రిమెంట్లన్నింటినీ కూడా రద్దు చేయమని చెప్తే Suzlon Energies Limited, Access Energy Ventures India Limited రెండు కూడా కలిసి ఆ యొక్క ప్రతిపాదన పంపిస్తే అవి కోరింది వాస్తవా కాదో కూడా చెప్పాలి వీళ్ళు. ఎందుకంటే మాకు ఈ ప్రాజెక్టులు మేము చెయ్యము వద్దు అన్నటువంటి వాళ్ళు మళ్ళా ఆ ప్రాజెక్టుల అనుమతులకి సంబంధించి ఏ విధంగా కార్యాచరణ మొదలైంది అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఒకటి. అదేవిధంగా ఏదైతే పదహారు వందల డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది సున్నా మెగావాట్లు రద్దు అనంతరము రెండు వందల కోట్ల రూపాయల బ్యాంక్ గ్యారంటీ ఏదైతే ఉందో ఏపీ ట్రాన్స్కోకి ఈ సంస్థలు ఇచ్చినాయో ఆ రెండు వందల కోట్ల నుంచి వెనక్కి తీసేసుకున్నటువంటి బ్యాంక్ గ్యారంటీని ఈ కంపెనీలు వెనక్కి తీసుకుని, అంటే ఏదైతే అగ్రిమెంట్ గతంలో ఎంటర్ అయ్యిందో రాష్ట్ర ప్రభుత్వంతో ఈ కంపెనీలు ఈ మాకు వద్దు అని వెనక్కి వెళ్ళిన తర్వాత రద్దు అయిన తర్వాత వాటిని మళ్ళీ కొనసాగింపుగా ఏ విధంగా ఈ లేఖలు రాశారు అనేది అనుమానం వస్తూ ఉంది. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై రెండున పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఏ విధంగా లేఖలు రాశారు? ఇవాళ ఒక్కసారి మీరు కనుక చూస్తే ఏపీ డిస్కామ్ ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా మెగావాట్ల పీపీఏని రద్దు చేసిన తర్వాత నెట్ క్యాప్ టారిఫ్ నిర్ణయం అనుమతి మరియు అనుమతి పెండింగ్లో ఉందని ఎలా చెప్పింది? ఒకసారి రద్దు చేసేసారు. ఏదైతే డిస్కాము ఏడు వందల డెబ్బై నాలుగు ఏపీ డిస్కామ్ ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా మెగావాట్ల పీపీఏని రద్దు చేసిన తర్వాత మళ్ళీ నెట్ క్యాప్ తన లేఖలో ఏ విధంగా చీఫ్ సెక్రటరీ ఎనర్జీకి టారిఫ్ నిర్ణయము అలాగే ఈ అనుమతులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయని అలా చెప్పింది. ఒక రద్దు అయిన దానికి పెండింగ్ ఎలా ఉంటుందండి? ఆల్రెడీ రద్దు చేసేసుకున్నటువంటి అగ్రిమెంట్కి ఏ విధంగా ఉంటుంది? అయితే అసలు సబ్జెక్ట్ ఏంటంటే ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల పదిహేనున, ఇప్పుడు విషయం లోపలికి లోతుకి వెళ్తే ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల పదిహేనున Suzlon Energies Limited, Access Energies Ventures India Private Limited రెండు కలిసి కూడా విండ్ పవర్ ప్రాజెక్టు మూడు వేల మెగావాట్లు, ఒక వెయ్యి మెగావాట్లు విండ్ సోలార్ హైబ్రిడ్ పద్ధతిలో ఏదైతే దశల వారీగా పూర్తి చేస్తాం రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి లోపు అని నెట్ క్యాప్ తోటి వారు ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ అగ్రిమెంట్ని ఎంటర్ కావటం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క అడుగు దీనికి సంబంధించి కార్యాచరణ ముందుకి అడుగు పెట్టలేదు. మీరు ఈ ప్రాజెక్టులో భాగంగా ఈ యొక్క కంపెనీ ఏదైతే ఉందో Suzlon and Access Energies company ఏదైతే ఉందో ఈ రెండు కూడా కొన్ని రకాల అగ్రిమెంట్లో కండిషన్స్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు కొన్ని రకాల హామీల్ని ఒప్పుకోవటం జరిగింది. ఈ ప్రాజెక్టులో భాగంగా నెల్లూరులో, అట్లాగే అనంతపురంలో, అట్లా గుర్తించిన వివిధ జిల్లాలు, ముఖ్యంగా నెల్లూరు, అనంతపురం చెప్పారు. మళ్ళీ ఇవి కాకుండా అదనంగా కొన్ని జిల్లాల్లో ఈ రెండు కంపెనీలు కలిసి బ్లేడ్, టవర్, జనరేటర్ వంటి సదుపాయాలని ఈ ప్రాజెక్టు లొకేషన్స్ ఎక్కడెక్కడైతే ఐడెంటిఫై చేశారో అక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఒక బ్లేడ్కి సంబంధించినటువంటి కానీ లొకేషన్ దగ్గర, ప్రాజెక్ట్ లొకేషన్ దగ్గర కానీ, టవర్ కానీ, జనరేటర్ కానీ ఏర్పాటు చేశారా? ఈ రోజు వరకు ఒకటి ఎక్కడైనా ఊసైనా ఎక్కడైనా కనపడుతుందంటే దానికి సమాధానం లేదు. వాస్తవానికి ఈ యాక్సెస్ ఎనర్జీస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధం లేకుండా సుజలాన్ వాళ్ళు అనంతపూర్లో ఒక ఈ బ్లేడ్కి సంబంధించినటువంటి లొకేషన్ దగ్గర జనరేటర్ పెట్టే ప్రయత్నం చేసి నిలుపుదల చేశారు. అది ఆ సమాచారం వచ్చింది. ఒక ప్రయత్నం చేసి ఆపేశారు. అయితే అది కార్యాచరణ అయితే కాలేదు, పూర్తి కాలేదు. అయితే ఈ ప్రాజెక్టులో భాగంగానే ఇంకొక హామీ ఏమి ఇచ్చారంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని, రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే ప్రతిపాదిస్తుందో ఆ ప్రతిపాదించిన దగ్గర ఎనర్జీ యూనివర్సిటీలో ఒక స్కిల్ డెవలప్మెంట్ చైర్ని ఏర్పాటు చేస్తామని చెప్పటం జరిగింది. వాస్తవానికి ఈ రోజు వరకు కూడా ఆ యూనివర్సిటీ ఏమైందో, ఆ స్కిల్ డెవలప్మెంట్ చైర్ ఏమైందో కూడా ఎవరికీ కూడా అంతుపట్టని చిదంబర రహస్యంగా మారిపోయింది. ఒక్కసారి మనం గనక చూస్తే, ఇందాక నేను ఒక మాట చెప్పాను, మాట్లాడితే సుజలాన్ ఎనర్జీస్ లిమిటెడ్ అని చెప్తున్నారు, అలాగే Access Energies Ventures India Private Limited అని చెబుతున్నారు. మధ్యలో సుజలాన్ వచ్చేసి Access Energies India Private Limited మాత్రమే కొనసాగుతుంది అంటున్నారు. ఏంటి కన్ఫ్యూజన్ అనేటటువంటిది మీ అందరికి కూడా ఒక ప్రశ్న ఉత్పన్నం కావచ్చు. దాన్ని కూడా వివరిస్తాను. అంటే రెండు వేల పదిహేనులో ఈ అగ్రిమెంట్లు ఎంటర్ అయ్యేటప్పుడు సుజలాన్ ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వెళ్ళిపోయేటప్పటికీ సుజలాన్ ఉంది, రెండు వేల ఇరవై రెండున ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు లేఖ రాసేటప్పటికి కూడా దానిలో సుజలాను ఉంది అన్నట్టుగానే చూపిస్తూ వాళ్ళ ఏ అయితే లేఖల్లో ఎవరితో అగ్రిమెంట్ కావాలనే దగ్గర సుజలాన్ని టాక్టిక్ఫుల్గా ఎత్తేసి only Access Energies Ventures India Private లిమిటెడ్ని మాత్రమే చూపిస్తూ వచ్చారు. ఏ ఏ పాయింట్లో అది ఎలా చూపిస్తూ వచ్చారు, ఏ విధంగా తెలివిగా సుజలాన్ని ఎలా పక్కకి నెట్టేశారు, దాని వెనకాల ఉన్నటువంటి ఒత్తిళ్ళు ఏంటి, మర్మం ఏంటి, వాళ్ళని ఎవరు బెదరగొట్టారు, ఎవరు వెళ్ళిపోయి మహారాష్ట్రకి సంబంధించినటువంటి ఎవరైతే వెళ్ళిపోయి ఇప్పుడైతే ఎవరైతే ఇందాక నేను ఎండి అండ్ డైరెక్టర్లుగా ఉన్నటువంటి వారు ఎవరైతే రవికుమార్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా వచ్చారు, ఇవన్నీ ఆశ్చర్యకరంగా సమాధానాలు దొరికేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే ముందు ముందుగా చేసుకున్నటువంటి అగ్రిమెంట్ ప్రకారము సుజలాన్ ఎనర్జీస్ లిమిటెడ్ అలాగే Access Energies Ventures India Private Limited కలిపి పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండున ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ అగ్రిమెంట్ అమలు చేయడము, అలాగే స్కీమ్ ఇంప్లిమెంటేషన్ అగ్రిమెంట్ గడువు తేదీ అయిన రెండు వేల ఇరవై ఒకటికి పూర్తి అయిపోయింది. ఎప్పుడు రెండు వేల పదిహేనులో వీళ్ళు ఎంటర్ అయినటువంటి అగ్రిమెంట్కి సంబంధించిన గడువు ఎప్పటికి పూర్తయింది? రెండు వేల ఇరవై ఒకటికి పూర్తయింది. ముందు చెప్పినటువంటి ఏ అంశాలు కూడా వాళ్ళు ఏదైతే కమిట్మెంట్ అయ్యారో అవి పూర్తి చేయలేదు. అదేవిధంగా ఆ ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభం లేదు. గడువు సం గడువు అయిపోయినటువంటి పరిస్థితి. ఈ గడువు అయిపోయే లోపలే ఏదైతే బీజీలు కూడా డబ్బులు వెనక్కి తీసేసుకొని మాకొద్దు ఈ ప్రాజెక్టులు అని చెప్పారు. చెప్పిన తర్వాత ఏ విధంగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఈ అగ్రిమెంటు ఇవన్నీ మళ్ళీ కొనసాగింపుగా వీటికి అనుమతులు ఇవ్వాలనేటటువంటి లేఖలు రాశారు. ఒకసారి మాకు ఈ యొక్క ప్రాజెక్టులు అవసరం లేదని బ్యాంక్ గ్యారంటీలు తీసేసుకున్న తర్వాత రెండు వందల కోట్ల రూపాయలు ఏపీ ట్రాన్స్కో దగ్గర నుంచి అది ఏ విధంగా చెల్లుబాటు అవుద్ది? ఒకటి, రెండు కంపెనీలు కలిపి జాయింట్ వెంచర్గా ఉన్నదాన్ని ఒక కంపెనీని ఎత్తేసారు, అక్కడే ఒక వైలేషను. రెండో వైలేషను, ఏపీ ట్రాన్స్కో దగ్గర నుంచి బ్యాంక్ గ్యారంటీ డబ్బులు వెనక్కి తీసేసుకున్నారు రెండు వందల కోట్లు. దానికి తీసేసుకున్న తర్వాత ఏ విధంగా ఈ ప్రాజెక్టుని మళ్ళీ పునరుద్ధరించాలి అనేటటువంటి ఫైల్ ఏ విధంగా వచ్చింది, దీని వెనకాల ఉన్నటువంటి పెద్దలు ఎవరు, పెద్ద చేపలు ఏయి అనేటటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సింది ఇప్పుడు నెట్ క్యాప్ నుంచి ఏదైతే special chief secretary to government ఎనర్జీకి లేఖ రాశారో వారు చెప్పాలి. అలాగే ఏ విధంగా వీటన్నిటికీ అనుమతులు ఇవ్వటానికి special chief secretary to government energies ఎవరైతే ఉన్నారో ఆయన ఏ విధంగా తల ఊపారో చెప్పాలి. అసలు ఒక అనుమానం, అసలు స్పెషల్ చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచే ఈ విధమైన లేఖ కావాలని నెట్ క్యాప్ నుంచి ఏమన్నా ఒత్తిడి వచ్చిందా అనేటటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఆగమేఘాల మీద ఆరేడు సంవత్సరాలు పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టుని కంపెనీలు ఉండాల్సినటువంటి జాయింట్ వెంచర్లో ఉండాల్సిన కంపెనీలు ఉండకుండా ఎవరైతే అనుభవజ్ఞులుగా ఉన్నటువంటి సుజలాన్ కంపెనీ పక్కకి వెళ్ళిపోయి అనుభవం లేనటువంటి కంపెనీ ఏదైతే ఉందో అది కొనసాగుతా ఇచ్చినటువంటి బీజీలని వెనక్కి తీసుకొని రెండు వందల కోట్లు తీసేసుకున్న తర్వాత ఎంత ధైర్యం ఉంటే ఈ విధమైనటువంటి ప్రక్రియకి ఒడిగట్టాలి? ఏ విధంగా వ్యవస్థల్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని చిన్నాభిన్నం చేసేటటువంటి మనస్తత్వం ఉండేటటువంటి వాళ్ళు తప్పితే సాధారణంగా పాలన చేసేటటువంటి వారు, పరిపాలన చేసేటటువంటి వాళ్ళు, పారదర్శకంగా వ్యవహారాలు నడిపే వాళ్ళు ఎవరో కూడా వ్యవహరించరు ఇటువంటి విధానాలు. ఇదే చాలా కీలకమైన అంశం. ఇంకొక అనుమానం కూడా రావాలి. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పవర్ ప్రాజెక్ట్స్ సంబంధించినటువంటి పీపీఎల్ని రద్దు చేశారు. మరి ఈ పర్టికులర్ కంపెనీకి సంబంధించినటువంటి అగ్రిమెంట్ ఏ అయితే ఉందో ఈ జాయింట్ వెంచర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ని ఎందుకు రద్దు చేయలేదు? రద్దు చెయ్యకపోగా గత ప్రభుత్వంలో పాలసీలు అన్నీ కూడా సక్రమంగా లేవు. రెండు వేల పదిహేను ఇండస్ట్రీ పాలసీ రెండు వేల పదిహేను ఇరవై మధ్య ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలని పదే పదే చెప్పి power power project agreement P P L అన్ని రద్దు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క లేఖ ప్రకారం ఒక్కసారి కనుక చూస్తే ఈ యొక్క లేఖ ప్రకారము ఏదైతే రెండు వేల పదిహేను ఇండస్ట్రియల్ పాలసీ ప్రకారము ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం ప్రకారము ఆ నిర్ణయం ప్రకారమే అయ్యే ఇన్సెంటివ్స్ కొనసాగిస్తా, అవే ప్రోత్సాహకాలు కొనసాగిస్తా ఈ యొక్క కంపెనీ ఏదైతే ఉందో ఈ యొక్క జాయింట్ వెంచర్కి ఆ ప్రోత్సాహకాలు కొనసాగించాలి అనేటటువంటి మాట చెప్పారు. ఒక్కసారి దీన్ని కనుక చూస్తే పాయింట్ ఈ లేఖలో పదమూడో పాయింట్ పద్నాలుగో పాయింట్ రెండు ఏమన్నారంటే దాని వెనకాల కంజీనియల్ అట్మాస్ఫియర్, రాష్ట్రంలో పెట్టుబడుల ప్రోత్సాహకరమైనటువంటి విధంగా ఉండేటటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయాలి కాబట్టి కొనసాగిస్తున్నాం. మరి ఈ వాతావరణం మిగతా పీపీఎల్ రద్దు చేసేటప్పుడు ఏమైంది? వీటిని అంటే దీని వెనకాల మతలాబు ఏంటంటే ఇక్కడ అస్మదీయుల చేతికి ఈ ప్రాజెక్టులు మొత్తం కూడా అప్పచెప్పాలా, అస్మదీయుల కనుసన్నల్లోనే ఈ ప్రాజెక్టులన్నీ కూడా కొనసాగాలనే ఉద్దేశంతో తెలివిగా సుజలాన్ ఎనర్జీస్ అనేటటువంటి కంపెనీని పక్కకి నెట్టేసి కేవలం ఏదైతే Access Energies Ventures Private Limited ఏదైతే ఉందో దానికి అప్పనంగా కట్టబట్టేటట్టు దానికి ఈ యొక్క ఏంటంటే ప్రభుత్వం వ్యవహరించాల్సినటువంటి పాలన తీరుకి వ్యతిరేకంగా ఏ విధంగా కూడా పారదర్శకత లేకుండా ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా వారు తీసుకొని ముందుకు వెళ్ళటం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతగా ఈ యొక్క ఏదైతే విద్యుత్ శక్తికి సంబంధించినటువంటి ఈ కంపెనీలకు సంబంధించి కొనాలి, ప్రోత్సాహకాలు ఇవ్వాలి, ఈ ఉత్పత్తి చేసినటువంటి విద్యుత్ని కొనాలి అనేటటువంటి దాన్ని రికమెండేషన్స్ని నెట్ క్యాప్ ద్వారా చీఫ్ సెక్రటరీ గారికి పంపించాలంటే, లేఖ రాయటం అంటే పీపీఎల్ రద్దు కాకుండా వాటిని కాపాడతారంటే వెనకాల తెర వెనకాల జరిగినటువంటి లావాదేవీలు ఏమిటి, దీని వెనకాల మేలు ఎవరెవరికి వచ్చింది అనేటటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు అన్ని కంపెనీలకు రద్దు చేస్తే దీనికి రద్దు చేయలేదు, ఈ కంపెనీకి జాయింట్ వెంచర్కి సంబంధించినటువంటి దానికి అనేది చెప్పాలి. ఏ విధంగా ఇక్కడ సుజలాన్ అనేటటువంటి కంపెనీ పక్కకి నెట్టి యాక్సెస్ తోటే అగ్రిమెంట్ల మీద సంతకం చేసుకునేటటువంటి విధంగా ఈ విధమైనటువంటి వెసులుబాట్లు ఎందుకు కలిగించారు మీరు అనేటటువంటి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి మనం గనక గమనించినట్లయితే, చాలా లోతుగా గమనించినట్లయితే ఈ యొక్క లోపాభూయిష్టమైనటువంటి విధానంతో సహజ వనరులు, ప్రకృతి వనరులు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థ సంపద, ప్రజలకి రావాల్సినటువంటి సంపద ఏ విధంగా ఏ విధంగా కొట్టుకొని వెళ్ళిపోతున్నారు, ఎవరి జేబుల్లోకి వేసుకుంటున్నారు అనేటటువంటి దానికి సమాధానం చెప్పాలంటే సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి ఇవాళ లేకపోవటం. ఈ యొక్క లేఖలో ఏదైతే తెలివిగా మీరు పాయింట్ కూడా చెప్తాను, ఈ లేఖకి సంబంధించిన ఏ పాయింట్లో వీళ్ళు ఎక్కడ యాక్సెస్ అనేటటువంటి దాన్ని ఇన్సర్ట్ చేసి సుజలాన్ అనేటటువంటి పేరు తీసేశారు. ఇరవై రెండో తారీఖు ఇచ్చినటువంటి లేఖలో, నెట్ క్యాప్ ఇచ్చిన లేఖలో మూడో పాయింట్లో ఒకసారి కనుక చదివినట్టయితే అప్పటి వరకు మూడో పాయింట్ వరకు కూడా సుజలాన్ అనేటటువంటి కంపెనీ ఏదైతే ఉందో దాన్ని ప్రస్తావిస్తూ వచ్చినటువంటి ఈ ఈ లేఖలో ప్రస్తావిస్తూ వచ్చినటువంటి ఈ యొక్క నెట్ క్యాప్ వాళ్ళు తర్వాత నాలుగో పాయింట్ తర్వాత మీరు వరుసగా చూసినట్లయితే సుజలాన్ అనేటటువంటి పేరునెత్తేసి భవిష్యత్తులో జరిగేటటువంటి అగ్రిమెంట్లన్నీ కూడా ఈ అగ్రిమెంట్లన్నీ కూడా Access Energies Ventures India Private Limited వాళ్ళ చేతి మీదగానే జరిగేటటువంటి విధంగా. అయితే సబ్జెక్ట్లో రాసేటప్పుడు రెఫరెన్స్ రెండు వేల పదిహేనుకి తీసుకునేటప్పుడు సుజలాన్ కూడా చెప్పారు. బాడీలోకి వచ్చేటప్పటికి సబ్జెక్ట్లో రిఫరెన్స్ తీసుకొని బాడీలోకి వచ్చేటప్పటికి అగ్రిమెంట్లన్నీ కూడా కేవలం నెట్ క్యాప్ కానీ ఏపీ ట్రాన్స్కో కానీ Access Energy Ventures India Private Limited తోటి ఎంటర్ అయ్యేటటువంటి విధంగా రాసుకుని వచ్చారు. ఇప్పుడు ఈ యొక్క అంశాలు ఒకవైపు మేము విండ్ సోలార్ పవర్ ప్రాజెక్ట్స్కి సంబంధించి గతంలో కూడా షిరిడి సాయి ఎలక్ట్రికల్ లిమిటెడ్స్కి సంబంధించి కానీ, అలాగే ఇండోసోల్ వంటి సంస్థలకు సంబంధించి లక్షలాది ఎకరాలు ఏ విధంగా ఈ ప్రభుత్వం కొట్టేస్తుంది, ఏ విధంగా వాళ్ళ అనంగ మిత్రులతోటి ఏ విధంగా వీటన్నింటినీ కూడా లాక్కుంటున్నారు అనేటటువంటి అంశాన్ని బహిర్గతపరిచినటువంటి పరిస్థితి. వాటికి ఇప్పుడు వరకు సమాధానం రాలేదు. ఇవాళ వీటికి సంబంధించి ఏం ఏం చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు, గతంలోనే అగ్రిమెంట్కి సంబంధించి అంకురార్పణ జరిగిందని చెప్పుకునేటటువంటి పరిస్థితి. ఆ అగ్రిమెంట్ని అడ్డు పెట్టుకొని చేసినటువంటి దాష్టికం ఏదో ఇవాళ మొత్తాన్ని కూడా మేము బహిర్గతపరచడం జరిగింది. ఏం సమాధానం చెప్తారో చూస్తాం, ప్రభుత్వం దగ్గర నుంచి ఏం సమాధానం వస్తుందో చూస్తాం. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఈ ఈ యొక్క అంశాన్ని కవర్ చేయడానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ యొక్క అంశాలన్నీ కూడా తప్పనిసరిగా న్యాయస్థాన పరిధిలో విచారణ ఎదుర్కొనటానికి సిద్ధంగా రాష్ట్ర ప్రభుత్వము, అలాగే దాని ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఈ వాస్తవాలన్నీ కూడా బహిర్గతమయ్యే వరకు కూడా తన పోరాటాన్ని కొనసాగిస్తుందని తెలియజేస్తూ ధన్యవాదాలు అందరికీ. నమస్కారం.